Hi friends, today our recipe వచ్చేసి చిక్కుడుకాయ ఆలూ కర్రీ అండి. పచ్చికారంతో. చిక్కుడుకాయ ఒక విధంగా చెప్పుకోవాలంటే వెజ్ ఐటమ్స్లో నాన్ వెజ్తో సమానం. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ చిక్కుడులో కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, ఫాస్ఫరస్ ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చిక్కుడుకాయలను ఈ విధంగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మరొక వైపు బౌల్ తీసుకొని ఈ కట్ చేసుకొని వాష్ చేసుకున్న చిక్కుడుకాయలను ఇందులోకి వేసుకొని తగినన్ని నీళ్ళను వేసుకొని 1 టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఇందులో ఉన్న వ్యర్థాలు బయటికి వెళ్ళిపోతాయి. ఇది ఇలా ఉండగా మరొక వైపు మిక్సర్ జార్ తీసుకొని పచ్చిమిర్చీలను ఇందులోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆనియన్ ముక్కల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే బంగాళాదుంపలు, పచ్చిమిర్చి పేస్ట్ని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత చూసినట్టయితే చూసారు కదా, ఇలా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక వైపు ప్యాన్ పెట్టుకొని తగినంత నూనెను తీసుకుని 1 టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలను వేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపుని, అలాగే 2 నుంచి 3 కరివేపాకు రెబ్బలను వేసుకొని కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపలను వేసుకోవాలి. మనం బంగాళాదుంపలను ఇప్పుడు వేసుకుంటేనే చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు మూతను పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూసినట్టయితే ఇలా చక్కగా ఉడికాయి. ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయను వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 5 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మరొక 2 నిమిషాల తర్వాత మూత తెరిచి చూసినట్టయితే ఇలా చక్కగా ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు నువ్వుల పొడిని, అలాగే 1 టీ స్పూన్ వరకు పల్లీల పొడిని, అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి.
ఈ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా చిక్కుడుకాయలకు పట్టేలాగా ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని మరొక 6 నిమిషాలు ఉడికించుకుంటే అంతే అండి, టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ ఆలూ కర్రీ రెడీ. ఈరోజు మనం చెప్పుకున్న ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.